ఓషో చెప్పిన వేవేల మాటల్లో కొన్ని నాకు బాగా నచ్చి ఆచరించిన ఉన్నాయి.
హ్మ్.
అవి అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ క్షణం ఎవడన్నా చెక్ చేసుకోవచ్చు. సో ప్రకృతిలో ఉన్న ఒకానొక నియమం ఏంటంటే ఓపిక. అది అందరిలో ఉంటుంది.
హ్మ్.
ఓపిక నువ్వు క్రియేట్ చేయలేవు. శ్వాస ఎట్లుందో ఓపిక అట్లుంటుంది అంతే. కానీ మనం ఏ విషయాల్లో దాన్ని వాడుతున్నాం అనే చోట ప్రాబ్లం వస్తుంది.
హ్మ్.
ఒక మదర్ నా దగ్గరకు వచ్చి మా వాడికి అసలు ఓపిక ఉండట్లేదు, చదవట్లేదు, మరి ఏం చేస్తాడంటే పొద్దుస్తమానం టీవీ చూస్తాడు.
హ్మ్. హ్మ్.
అది ఓపికనే కదా. సో ఓపిక ఉంది మనిషికి. ఓపికగా గాసిప్స్, ఓపికగా పాలిటిక్స్, ఓపికగా నిద్ర.
హ్మ్.
సో ఓపిక లేకుండా నీకు ఏ పని జరగదు. ఎక్కువసేపు నువ్వు ఒక పని చేస్తున్నావు, అది ఉపయోగపడేదా కాదా అని పక్కన పెడితే.
హ్మ్.
సో ఓపిక ఉంది, దాన్ని గుర్తించు.
హ్మ్.
ఇది ఫస్ట్. ఇది రెండవది, నీకు నచ్చిన పనిలో మునిగిపో,
హ్మ్. హ్మ్.
ఇంక వేరే ఏం అక్కర్లేదు, ఇంకా మిగతావన్నీ వదిలే. ఏం జరగాలో అది జరుగుతుంది, ఏం జరిగినా అంగీకరిస్తూ పో. ఇది ఒకానొక కాంటెక్స్ట్లో తన గురించే తను చెప్పాడనమాట. ఎవరు అన్నారు, మేమంతా వచ్చి వింటున్నాం కాబట్టి మీరు వచ్చి పొద్దున్నే మాట్లాడుతున్నారు, మరి మేము ఎవరు వినకపోతే మాట్లాడతారా, రేపు ఒకసారి రాకుండా చూడండి అన్నాడు.
హ్మ్. <giggles>
అది మీకెట్ట తెలుస్తుంది?
హ్మ్.
నేను మాట్లాడాలనిపిస్తే జనాలు ఉన్నా మాట్లాడతా, జనాలు లేకపోయినా మాట్లాడతా. పిట్ట సూత్రం ఇది.
హ్మ్.
నువ్వు ఉన్నా కూస్తుంది, నువ్వు ఉన్నకపోయినా కూస్తుంది.
హ్మ్.
ఈ ఊర్లైనా కూస్తుంది, ఏ ఊర్లైనా కూస్తుంది. కరువు వచ్చినా కూస్తుంది, బ్రిటిషులు వచ్చి పరిపాలించినా కూస్తుంది, కూస్తుంది అంతే.
అంటే ఇప్పుడు ఒక డౌట్ వచ్చింది. మనకి ఇష్టమైన పని చేస్తున్నప్పుడు అసలు ఓపిక అనేది దాని గురించి థాటే రాదు కదా. ఇష్టమైన
ఓపిక ఉంది, ఓపిక లేకుండా లేదు అసలు లైఫ్లో.
అంటే ఇష్టం లేని పని చేసేటప్పుడు ఆ ఓపిక గురించి వస్తుంది.
ఆ తర్వాత సంగతి తర్వాత సంగతి ఫస్ట్ ఓపిక ఉందని గుర్తించు.
హ్మ్.
సరే, అది రైట్ డైరెక్షన్లో ఉందా లేదా అన్నది నువ్వు ఎరుకతో చూడవలసిన విషయం.
లేదనేది పాయింట్.
ఇప్పుడు నువ్వు టీవీ చూస్తున్నావు, గంటలు గంటలు చూడగలుగుతున్నావు కదలకుండా, అంటే నీకు ఓపిక ఉంది, కానీ అది నీకు ఉపయోగపడని వాటికి వాడుతున్నావు.
హ్మ్.
అట్లా కాకుండా ఇప్పుడు ఏ వ్యక్తిని టీవీ చూస్తూ నేను జీవితంలో ఏం సాధించినా సాధించకపోయినా పర్వాలేదు, నాకు పేరు ప్రఖ్యాతులు దేవుడు, టీవీ చూస్తే బాగుందన్నాడా చూడండి,
హ్మ్. హ్మ్.
ఒక రకంగా pleasure is the destroyer of ఓపిక.
అట్లా అనడానికి ఏం లేదు, అట్లా అనడానికి ఏం లేదు.
హుహుహు.
ఇప్పుడు టీవీ చూస్తే ప్లెజర్ వస్తుందా?
హ్మ్. ఆ టీవీ అనేది very normal thing. Say for example about L S D or drug.
అది మనం అక్కడికి వెళ్ళట్లే, అది మళ్ళీ వ్యవస్థ వ్యసనాల కిందకి వస్తుంది.
హుహుహు. హుహుహుహుహు.
ఏం చేయాలో ఉబ్బుసిపోక చాలామంది చాలా చేస్తున్నారు.
హ్మ్.
అదేమో ప్రత్యేక అన్వేషణ, I want experience something new, Hayabusa ఇట్లాంటివన్నీ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయిలే, అవి అది కాదు మన చర్చ.
హ్మ్. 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 హ్మ్.
నేను నేను చెప్పాలనుకుంటున్నది ఓపిక ఉంది, అది మనం గుర్తిస్తున్నామా లేదా ఫస్ట్ది.
హ్మ్.
ఓపిక రైట్ డైరెక్షన్లో ఉండడం అనేది ఎరుక.
హ్మ్.
టీవీ చూస్తున్నదా అదే ఓపికని నువ్వు నీకు ఉపయోగపడే దాంట్లో పెట్టి చూడంత.
హ్మ్.
ఎగ్జాంపుల్, నువ్వు పొలంలో మొక్క నాటుతావు, ఏ మొక్క అయినా పెరుగుతుంది, పెద్దగా అవుతుంది. ఏ మొక్క నాటాలన్నది ఎరుక. నేలలో ఏ మార్పు లేదుగా, నేల ఎప్పటికి సేమ్ ఉంది, అది ఉంటుంది, అది శాశ్వతంగా ఉంటుంది.
హ్మ్.
నువ్వు కలుపు నాటుతావా మామిడి చెట్టు నాటుతావా నీ చాయిస్. సో ఓపిక అనేది నీ గ్రౌండ్, అది ఉంది.
హ్మ్.
నా అబ్జర్వేషన్లో ఓపిక లేని మనిషి లేడు అసలు.
హ్మ్.
సో ఓపిక అండ్ మెడిటేటివ్నెస్ అనేది రెండు పర్యాయవాచి.
హ్మ్.
ఇది ఉంటే అది ఉంటుంది, అది ఉంటే ఇది ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు నేను ఓపికగా ఉండాలనుకుంటున్నా, ఇది ఓన్లీ భాషని.
హ్మ్.
ఓపిక ఉంది, నీకు నచ్చిన పని దాంట్లో నువ్వు మునిగిపోతే ఇది నీకు ఉపయోగపడుతుంది. ఒక గ్రౌండ్ లాగా అయ్యారండి, ఒక గ్రౌండ్ లాగా ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఆ ఓషో అయ్యారండి రండి, ఓకే.
పంపిస్తేసి వస్తుంది.
సో ఓపిక గురించి ఓషో చెప్పినప్పుడు నేను మొదటిసారి క్రాస్ చెక్ చేసుకున్నాను అంతే.
హ్మ్.
అంటే ప్రతిసారి మనం ఎక్కడి నుంచో కొనుక్కొచ్చుకోం కదా షాపింగ్ మాల్లో, ఇది అసలే దొరకదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏ ఆశ్రమం, ఆమె నమస్తే, ఏ ఆశ్రమం, అరే కుర్చీ తీసుకురా, కుర్చీలో కూర్చుంటారా కింద కూర్చో, అత్త రండి, అట్లా ఇలా రండి, ఇట్లా రండి,
కూర్చో, ఇంకోటి ఇస్తాను సార్.
సార్ కింద కూర్చుంటారు.
పర్లేదు పర్లేదు, నీ కింద కూర్చున్నాను.
ఇప్పుడు ఏ ఆశ్రమంలో అయినా ధ్యానం నేర్పిస్తున్నారు కానీ ఓపిక చెప్తలేరు చూడు.
హ్మ్.
ఇప్పుడు ఒక కొత్త పద్ధతి ఉంది, ఎప్పుడైనా చేద్దామంటే చేద్దాం.
హ్మ్.
ఇప్పుడు ఎక్కడన్నా మనం పొలము వ్యాయాలకు పోయినప్పుడు ఏమి చేయకుండా ఒకరోజు ఊరికే ఉండగలవా అసలు?
హ్మ్.
ఎట్లా ఉంటావు గురుగారు? బాత్రూమ్ పోవాలి, రెండు పోవాలి పోవాలి కదా.
అది మీరు చేయట్లే, అది జరుగుతుంది. అది ఇంకోటి మీరు చేయకపోయినా అది వచ్చేస్తుంది.
వచ్చేస్తది.
అది మీరు చేస్తలేదు, అది మనం మనం ఓన్లీ సహాయకారి మాత్రమే దానికి.
హ్మ్.
నిజం మనం ఏం చేస్తలేం. ఎవడో వెళ్ళి నాకు నిద్ర చాలా చక్కగా పడుతుంది, యూరిన్ కూడా చాలా చక్కగా వస్తుంది అని చెప్పాడంట డాక్టర్తో. మరి ఏంటి ప్రాబ్లం అంటే అది నిద్రలో జరుగుతుంది అని అంటే సో అది ప్రాబ్లం.
బెడ్ మీద అయిపోయింది పని అంతా.
అంటే యూరిన్ ప్రాబ్లం లేదు, యూరిన్ చాలా బాగా వస్తుంది కానీ నిద్ర వస్తుంది, అది అది ప్రాబ్లం. సో
బాడీ ఫిట్నెస్కి ఓపికకి సంబంధం ఉందా?
ఏం లేదు. అసలు అసలు ఓపిక అనేది ఎగ్జిస్టెన్షియల్ లేదు. అమెజాన్లో ఒక చెట్టు ఉంటుంది, ఓపిక అనేది చెట్టు కాదు. బుద్ధుడు అన్ని సంవత్సరాలు ఒక దాని మీద అన్వేషణ చేసిండు, ఓపిక అనేది. అరవిందో సావిత్రి రాసిండు, ఓపిక అనేది. ఇప్పుడు నేను చేతిరాత పుస్తకం రాస్తున్నా, అది ఓపికనే. ఇది నేను ఒకసారి పెయింటింగ్ వేస్తున్నా చాలా ఇక్కడ ఒక ఒక షాపింగ్ ఫంక్షన్ హాల్లో, అప్పటికే ఒక డెబ్బై ఎనభై పోర్ట్రేట్స్ వేసి ఉన్నా. ఒకటేస్తేనే అలసిపోతుంది మన చెయ్యి. నేను ప్రాక్టీస్ చేసిన తైచిలాగా మెల్ల స్ట్రోక్స్ అంటే అడ్డగోలు ఊపకుండా బాడీని లిమిటెడ్ మూమెంట్స్తో ఎక్కువ బొమ్మలు వేయడం. అప్పుడు ఒక ఆయన, నువ్వు వేస్తున్నావు పెయింటింగ్స్ కావు తెలుసా అని అంటే ఏంటంటే ఆయన కొత్త పదం, this is not painting but this is your patience అన్నాడు. అంటే ఓకే జుమ్లా పోయిటిక్ వదిలేద్దాం. సో నేను చెప్పాలనుకున్నది వెరీ లిమిటెడ్ పాయింట్ ఏంటంటే ఓపిక అనేది ఉంది, ఇంత ఇది మనం గుర్తిస్తామే మన ఛాయిస్ అబ్బా. సో ఆ ఓపికని నువ్వు దేంట్లో ఏ ఇత్తనం నాటడానికి గ్రౌండ్గా వాడుతున్నావు అనే చోట నీ యొక్క విజయం ఉంది, అంతే. ఇది ప్రపంచం పరంగానేమో నాకు పెయింటింగ్ అంటే ఇష్టం కాబట్టి పెయింటింగ్ అనే ఇత్తనం తెచ్చి ఓపికలో నాటు. ప్రకృతిలో ఓపిక అంతే, పని లేదు ఇంకా. అప్పుడు న్యాచురల్గా ఏం చేస్తే అది అప్పుడు ఇల్లు కడగడం, అప్పుడు ప్రత్యేకమైన పని అంటే ఏది ఉండదు. ఒక పని తర్వాత ఒక పని ఓపిక జరుగుతుంది. ఇప్పుడు నేను ప్రకృతి పరంగా అట్లా జీవిస్తున్నా. ఇదంతా ఈ ఈ ఓపికలో ఇది నాటాను, నెక్స్ట్ ట్రావెలింగ్ చేసి ట్రా ట్రావెలింగ్ నాటాను, నెక్స్ట్ పెయింటింగ్ చేస్తే పెయింటింగ్ నాటాను, సినిమా చూస్తే సినిమా నాటాను. సో ఏది చేస్తే సమశ్రద్ధ వచ్చినప్పుడు ఓపిక యొక్క డెఫ్ డెఫినేషన్ కంప్లీట్గా మారిపోతుంది. ఇప్పుడు ఉన్నాను కదా మనం ఏది ఫ్రూట్ ఫారెస్ట్ లాగా, ఫుడ్ ఫారెస్ట్ అన్నీ నాటాం ఎవ్రీథింగ్. అట్లా కాకుండా నీకు ఓన్లీ మామిడి పండు ఇష్టం అదొకటి నాటుకో, ఇతను కరెంట్ పోల్ సిస్టమ్ అవి నాటుకుంటాడు, నీ ఇష్టం ఏదైనా నాటుకో. సో ఈ
అలసిపోవడం అనేది కూడా బోర్డమ్ నుంచే వస్తుందంట.
కాదు, అలసిపోవడం అని రాదు.
అలసిపోవడం
అలసట అనేది శరీరం యొక్క సహజ స్థితి, ఒత్తిడి అనేది సహజ స్థితి. అలసటకి ఒత్తిడికి పెద్ద తేడా లేదు. అలసటలో శరీరం పాలెక్కుంది, మనసు ప్రశాంతంగా ఉంది. ఒత్తిడిలో మనసు పాలెక్కుంది, శరీరం పరిశీలన అవుతుంది. ఒత్తిడి పూర్తి మానసికం, అలసట వెరీ బ్యూటిఫుల్. అసలు ఒక అమ్మాయి అబ్బాయి కౌగిలించుకొని అలసిపోతారు, ఒత్తిడిగా ఉండదు అది. మనసు ప్రశాంతంగా ఉంది, బాడీ మాత్రం దానికంటే ఒక ఫిజికల్ రియాలిటీ లిమిటేషన్స్ ఉన్నాయి కాబట్టి అది రెస్ట్ కోరుకుంటుంది అంతవరకు. సో ఇప్పుడు ఈ కాంటెక్స్ట్లో ఇంతకుముందే చెప్పిన ఈ పదం మళ్ళీ ఒకసారి చెప్తే ఫిట్ అవుతుంది. జాజియన్ జపనీస్ యొక్క ఒకనొక ధ్యాన పద్ధతి,
చూడ్డం,
sitting quietly and doing nothing. ఈ విషయాన్ని ఓషో విపరీతంగా చెప్పాడు అసలు, but no one understood. Ramana Maharshi చెప్పాడు, ఇన్ని చేస్తున్నా అసలు ఏమీ చేయకన్నాడు. నువ్వెంత, నీ శరీరం ఎంత, నువ్వు చేసేది ఎంత, నువ్వు సాధించేది ఎంత, నువ్వు కదిలిచ్చేది ఎంత, నువ్వేం చేస్తావు అసలు? సో అన్ని పనులు సగం సగం చేసి వదిలేసే బదులు ఒక్క పని సంపూర్ణంగా చేసి నిష్క్రమించు.
హ్మ్.
అంటే అన్నిట్లో వేలు పెట్టి అన్నిటిని కదిలించి అన్నిటినీ హాఫ్ హార్టెడ్గా వదిలేసే బదులు ఒక్క పని ఎంచుకో. ప్రపంచం పరంగానే, ప్రకృతిలో పనే లేదు.
బ్రూస్లీ చెప్పేది కూడా అదే.
అంటే జస్ట్ వాటర్ లాగుండు, ఫ్లో.
వాటిలో పదివేలు కిక్కులు తెలిసినాడు కన్నా ఒక కిక్కు
తెలిసినవాడు అంత అంత ఒకటే దాన్ని అదే కదా.
పదివేల సార్లు.
మళ్ళీ ఇది ఒక చాలా మంచి కాంటెక్స్ట్, ఎప్పుడన్నా మాట్లాడాలి ఇది. అంటే లెర్నింగ్కి సంబంధించిన రెండు dimensions, vertical learning and horizontal learning. ఎప్పుడన్నా విన్నావా?
ఇది విన్నా నేను, ఇది మనసులో అడ్డగీతలు నిలువు గీతలు అది విన్నా ఓషో దగ్గర, ఇదైతే విన్నా.
లెర్నింగ్లో ఈ రెండు ఉన్నాయి.
అదే డీప్ ఒకదాని మీద డీప్ డిగ్గింగ్ చేయడం and jack of I mean
అన్నిటి నుంచి వెళ్తూ ఇప్పుడు బండి ఎడ్ల బండి పోతుంది, ఒక ఊరు దాటుకొని ఒక ఊరు పోతుంది, ఏ ఊరు చక్కగా చూడదు అది. అటు కాకుండా ఒకడు ఒక ఊర్లో ఉండి ఆ ఊరినే చూస్తున్నాడు. ఇంకా ఇప్పుడు Ramana Maharshi vertical learning అన్నట్టు అరుణాచలాన్ని వదిలిపెట్టలేదు.
master of all
ఇంకా ఇంకా అసలు పక్కకి తీసుకెళ్ళలేదు మైండ్ దాన్ని. దాంట్లో కొండ తిరిగాడు, విరూపాక్ష గుహలో కూర్చున్నాడు, అన్ని అన్ని ప్రదేశాలని అన్ని స్థితి అన్ని రాళ్ళని అనుభవించాడు అనమాట. ఇది ఎక్సలెంట్ పాత్, ఇది వర్టికల్ లెర్నింగ్. ఇప్పుడు పెయింటింగ్ ఉంది టైసన్, వదిలిపెట్టకు దాన్ని. ప్రపంచం స్పందిస్తుందా స్పందించదా, కొంటరా కొందరా, నీ పని అది కానీ కాదు. నీకు బతకడానికి కావాల్సిన బేసిక్ మనీ ఖచ్చితంగా ఇస్తుంది ప్రపంచం. ఎవ్వరు ఇవ్వకపోతే నేనున్నా. రెండు అదేదో అవుట్ ఆఫ్ కంపాషన్ అట్లేం కాదు, లెజిటిమేట్గా తినడం కంప ఖచ్చితంగా తినవలసిందే. రెడ్డి గారు ఉన్నారు, వెళ్ళిపోయి నేను ఒకసారి ఒక ప్రయోగం చేసిన రెండు వేల తొమ్మిది విషయం తెలిసిన తర్వాత ఒక మూడు సంవత్సరాలు అది ప్రయోగం చేస్తే ఒక్క నెల వర్కౌట్ అయింది అది. ఆ తర్వాత ఆపేసిన. ఎవరు కలిసినా మీకు నచ్చినంత డబ్బులు ఇవ్వండి ఉంటాయి. అయ్యో ఇది చాలా గ్రేట్ అంటే ఏం లేదు, నెలలో ఒకరోజు నన్ను భోజనం పిలవండి చాలు, ఇంట్లో ఏం చేసుకుని తింటా అట్లీస్ట్. ఇదే మాట నేను ముప్పై మందికి చెప్పా. సో ఇప్పుడు నేను క్యాలెండర్ ఆర్గనైజ్ చేసుకుని ప్రతిరోజు ఒక ఇంట్లో భోజనం చేస్తుంటే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇతను నెలకు ఒకసారి పిలుస్తున్నామని, కానీ నా పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రతిరోజు ఒక చోట భోజనం ఉంది నాకు. లాస్ట్ ఒక మంత్ పొద్దున్న రాత్రి ఎవ్రీడే నేను ప్రతి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో భోజనం చేసి నాకు అనిపించింది బతకడము తినడం సమస్య కానే కదా అసలు. ఇంకా థాట్ వదిలేసినంతే. సో ఓపిక జీవన మూల సూత్రం అని మాత్రం చెప్పాలనుకున్నాను.